మానసిక సంతోషాన్ని, ధైర్యాన్ని కలిగి ఉంటారు. పిల్లలకు సంబంధించినటువంటి కొన్ని చిన్న చిన్న విషయాలలో మంచి పురోగతి వాళ్ళు సాధించడం మీ మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. కొన్ని సందర్భాలలో అయిన వాళ్ళు మనకు అండగా నిలబడకపోయినా, అక్కడికి రాకపోయినా మన కడుపును పుట్టిన సంతానం మనకు అండగా నిలబడ్డారు అన్న సంతృప్తిని కలిగి ఉంటారు. పెద్ద పెట్టుబడులకు సంబంధించిన ఆలోచనలు ఆలోచనలుగానే మిగిలిపోతాయి. చిన్న చిన్న పెట్టుబడులు పెట్టగలుగుతారు, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. చిన్న చితక వ్యాపారస్తులకి, చేతి వృత్తి వ్యాపారస్తులకి అంటే టైలరింగ్ కావచ్చు, మెకానికల్ పనిచేసేవారు కావచ్చు, పెయింటర్స్ కావచ్చు, ఈ రకంగా చేత్తో పనిచేసేవారు ఎవరెవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా కాలం అనుకూలంగా ఉంటుంది. మంచి ప్రాజెక్టులను, ఆర్డర్లను అందుకోగలుగుతారు. ఆదాయ రీత్యా కూడా పురోగతిని సాధించగలుగుతారు. ఖర్చులు పోగా ఓ పది రూపాయలు దాచుకునే విధంగా పరిస్థితిలో మార్పులు ఏర్పడతాయి. ఈ వారం స్త్రీలకు నూతన వ్యాపార రీత్యా స్వల్పమైన ఆటంకాలు ఎదురవుతాయి. కొన్ని అంశాలలో లోటుపాట్లు ఏర్పడటం, కొంతకాలం ఈ వ్యాపారాన్ని ఆపాలి లేదా రెస్ట్ తీసుకోవడము, ఇతర ఇతర విషయంగా మార్పులు ఏర్పడతాయి. కాస్తంత ఆలోచించి నిదానంగానే ఈ ప్రక్రియను జరిపించండి. హడావుడిగా మాత్రం ఏమీ చెయ్యొద్దు. ప్రస్తుతానికి ఎవరైనా సహాయం కావాలనుకుంటే ఇంట్లో వాళ్ళ సహాయం తీసుకునే ప్రయత్నం చేయండి. టెంపరరీ రిలీఫ్ ని కలిగి ఉంటారు. మళ్ళీ కొంతకాలం గడవంగానే హెల్పర్స్ కావచ్చు, మేనేజర్స్ కావచ్చు, సూపర్వైజర్స్ కావచ్చు, ఎక్కడెక్కడ ఎవరెవరైతే అవసరం అవుతారో వాళ్ళందరూ కూడా సమకూరుతారు. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. విహారయాత్రలలో అపశృతులు చోటు చేసుకునే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. నీటి దగ్గరికి వెళ్ళేటప్పుడు మాత్రం కాస్తంత శ్రద్ధ అవసరము, జాగ్రత్త అవసరము. ఈ వారం karkataka రాశి వారికి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య రెండు. ప్రతిరోజు రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. రుణ బాధలు అధికంగా ఉండి చికాకులు పడుతున్న వారు ఏదైనా శైవ క్షేత్రంలో అంగారక పాశుపత హోమాన్ని జరిపించండి. అన్ని విధాల మంచి ఫలితాలను అందుకుంటారు. చేతికి సుబ్రహ్మణ్య పాశుపత కంకణాన్ని ధరించండి. ఎరుపు ఒత్తులతో అష్టమూలిక తైలంతో నిత్య దీపారాధన జరిపించండి.